ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో స్థానిక ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాసరావు 59,16,585 రూపాయల విలువ చేసి సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం విస్సన్నపేట మండలంలో నిర్మిస్తున్న TDP కార్యాలయాన్ని పరిశీలించారు. తదుపరి విస్సన్నపేట జెడ్పీ హైస్కూల్ నందు చేస్తున్న అభివృద్ధి పనులపై అధికారులతో ఆరా తీశారు. కొండపర్వ తాతకుంట్ల గ్రామంలో కూటమి నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో వివిధ రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ఒక సంజీవని లాంటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందుతున్న ఆర్థిక సహాయం తిరువూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 14 సార్లు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ జరిగింది. ఇది 14వసారి. నియోజకవర్గంలోని 4 మండలాల నుండి 145 మందికి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొంది వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టిన పేద ప్రజల కోసం.